ఈ Avani Sudhi వాడాక గెల్ల కాయ సైజు వచ్చిందండి, ముళ్ళు తగ్గింది. మొక్క బాగోలేదు మేడం, ఎడగ ఇది ఎర్రబడిపోయి మొక్క కొరసాను ఎదగలేదు మేడం. ఇది వాడిన కాంచి చెట్టు నలుపు వచ్చింది, మొక్క కూడా బాగుందండి, పొత్తులు కూడా బాగానే వచ్చినాయి, గెల్ల కూడా బాగానే తింది మేడం. ఇది వాడాక వాడ ముందు అయితే నాలుగు కట్టలు ఐదు కట్టలు వాడేవాడిని. ఇక ఇది Avani Sudhi వాడాక రెండు కట్టలు కాడ మూడు కట్టలు తగ్గించాం మేడం.
అందరికీ నమస్కారం. Mutate company యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం వీరంపాలెం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. ఇక్కడ పదిహేను ఎకరాల పామాయిల్ తోట ఆంజనేయులు గారిది. వెంకటేశ్వరరావు గారు చూస్తూ ఉంటారు. ఇక్కడ Mutate Company వారి Avani Sudhi Mycoo పోయిన సంవత్సరం వాడారు. ఈ వాడినప్పుడు ఏమేం తేడాలు గమనించారనే విషయాన్ని తన మాటల్లో తెలుసుకుందాము. మీరు పోయిన సంవత్సరం మైకో Avani Sudhi వాడామంటున్నారు కదా, ఎన్ని ఎకరాలకు వాడారు?
పదిహేను ఎకరాలు వాడాం మేడం. అప్పుడు ఫస్ట్లో మొక్కజొన్న వేసారండి, తోటలు పోనీయండి మనకి ఎర్రగాను చెట్లు బాగోలేదండి ఫస్ట్లో
అంటే పామాయిల్లో మొక్కజొన్న పెట్టారా?
పామాయిల్లో.
ఎన్ని సంవత్సరాల మొక్క అప్పుడు?
అప్పటికి మూడో సంవత్సరం వచ్చింది మేడం. మూడో సంవత్సరం వస్తే సర్లే తోటలో ఇక ఆయనే బయటకి ఎత్తే కౌలుకి పాడైపోతుంది అని సొంతంగా ఆయనే చేస్తున్నాడు మేడం.
అంటే అప్పుడు దాకా వేరే వాళ్ళకి ఇచ్చారు.
ఏరే వాళ్ళకి ఇచ్చారు మేడం.
పామాయిల్ మొక్కలు పెట్టి మామూలు విడి పంటలు.
విడిగా మొక్కజొన్నని పచ్చట్టి అని బయటకి ఇచ్చారు మేడం. ఇక తోటలో బాగుంటలేదని ఆయన వచ్చి చూసి ఇక సొంతంగా మనమే చేద్దామని ఇక నన్ను పెట్టుకుని సొంతంగా చేసుకుంటున్నారు మేడం. అప్పుడే పో అది కనుక్కున్నారండి, అవని శుద్ధి అని ఎన్ని మందులు ఎలా వాడాలి ఏంటి అనేది ఆయన కనుక్కొని వాడుతున్నారు మేడం.
ఇది వాడేటప్పటికి మొక్క ఎలా ఉంది?
మొక్క బాగోలేదు మేడం, ఎడగ ఇది ఎర్రబడిపోయి మొక్క కొరసాను ఎదగలేదు మేడం. ఇది వాడిన కాంచి చెట్టు నలుపు వచ్చింది, మొక్క కూడా బాగుందండి, పొత్తులు కూడా బాగానే వచ్చినాయి, గెల్ల కూడా బాగానే తింది మేడం. ఇది వాడాక
అంటే ఇప్పుడు మొత్తం ఒకే వయసు తోట, లేకపోతే అవతల తొమ్మిది ఎకరాలు వేరే వయసు?
అది ఒక సంవత్సరం తేడా మేడం.
ఏమేమి మార్పు గమనించారు వేసినప్పుడు మొక్కలో కానీ భూమిలో కానీ
వేసినప్పుడు అంటే మట్ట కురసుకుంది మేడం. అప్పుడు వేయక ముందు వేసాక కొద్దిగా సాపు వచ్చింది, చెట్టు కూడా బాగుంది, నిగారింపు నల్లగాను బాగుంది మేడం.
వేయక ముందు?
ఏరు కొత్త వేరు వచ్చింది, నేల కూడా కొద్దిగా గుల్లగా ఉంది, తెలుపుగా వచ్చిందండి. ఏరు ఏరు పాకిందండి. అంతకుముందు నల్లగా ఉండేది, ఆ మందు వేసాక ఆ వేరు కాడి నుంచి తెలుపు వచ్చిందండి.
అంటే అసలు మొక్కలకి ఏమేమి వాడేవాళ్ళు మీరు అంతకుముందు?
ఫస్ట్ అంతకుముందు పటాసు ఊరే ఇరవై ఇరవై ఇవి వచ్చాయి మేడం, అవి ఆడేవాళ్ళం ఫస్ట్.
Avani Sudhi Mycoo వాడినప్పుడు మీరు వాటిని ఏమైనా తగ్గించారా, అంతే వాడారా?
అవి Avani Sudhi ఆడాక తగ్గించా మేడం, చెట్లు బాగున్నాయి అని. తర్వాత చెట్లు బాగున్నాయి అని తగ్గి తగ్గించి కట్ట ఎకరానికి వచ్చి రెండు కట్టల కాడ మూడు కట్టల కాడ తగ్గించా మేడం.
అసలు ఇది వాడక ముందే ఎన్ని వాడతారు?
వాడ ముందు అయితే నాలుగు కట్టలు ఐదు కట్టలు వాడేవాడిని. ఇక ఇది Avani Sudhi వాడాక రెండు కట్టల కాడ మూడు కట్టలు తగ్గించాం మేడం, చెట్లు బాగున్నాయి అని.
ఎట్లా ఇచ్చారు మీరు దాన్ని అవనిశుద్ధిని?
పొలం అంతా ఇసుకలో కలిపేసి దాన్ని చెమ్ముండా కాడల్లా జల్లిచ్చారు మేడం.
చెట్టు మొదల దగ్గర
చెట్టు తడి ఉండకాడ జిప్పు ఉందిగా మేడం, జిప్పు ఉండకాడ తేమ ఉండకాడ మట్టి జల్లిచ్చారు మేడం పదిహేను ఎకరాలు.
గలలో ఏం తేడా ఉంది? అంటే అంతకుముందు ఆ తోటలో తొమ్మిది ఎకరాల గలలు వచ్చి ఉంటాయి కదా, అంతకుముందు వచ్చిన గలకి
గెల్లలు వచ్చినాయి మేడం. అంతకుముందు గెల్లలు వచ్చినాయి, ముళ్ళు వచ్చాయి మేడం గెల్లలో.
ఇప్పుడు ఈ Avani Sudhi వాడాక గెల్ల కాయ సైజు వచ్చిందండి, ముళ్ళు తగ్గింది.
మరి కాయ సైజు వచ్చినప్పుడు వెయిట్ పెరుగుతుందా? అంతే వస్తుంది బరువు?
బరువు బాగానే వచ్చింది మేడం.
మళ్ళీ ఎందుకని ఆపారు మరి?
ఎందుకంటే సారు ఇక మామూలుగా ఈ మందులు ఎరువులు పోతున్నాం కదా, ఒక సంవత్సరం ఆగుదామని ఆపారు మేడం. అంతే.
ఎట్లా ఉంది మరి ఆపి అప్పటికి ఇప్పటికి తేడా ఏం గమనించారు?
తేడా వచ్చిందండి. చెట్టు ఎరుపుగాను కొరుసుకుందండి, మట్ట కూడా అంత నలుపు ఉండలేదండి, చెట్టు కూడా గెల్ల కూడా తక్కువైంది మేడం. ఇదిగా రాల. Avani Sudhi వాడినప్పుడు బాగా వచ్చినాయి. ఈ సంవత్సరం తగ్గింది మేడం. అప్పుడైతే ఆ జింకు ఏమీ వేయలేదు మేడం.